కార్యములు పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి మనం ఐదు వచనాలు గత శుక్రవారం ధ్యానం చేసాం. ఇప్పుడు ఆరు నుండి పదకొండు వచనాలు, ఆరు నుండి పదకొండు వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. ఆరు నుండి పదకొండు వచనాలు. హేరోదు అతనిని వెలుపలకి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధించబడి ఇద్దరి సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలివారు తలుపు ఎదుట చెరసాలు కాచుకుని చుండిరి. ఇక్కడ మనం గత వారం చూసాం, యూదులను సంతోషపెట్టాలని హేరోదు మొదటగా యాకోబుని చంపించాడు. అది బాగా సంతోషంగా ఉంది యూదులకి. ఈ సంతోషం ఇంకా ఎక్కువైతే బాగుండు, నన్ను బాగా నాకు ఘనత వస్తుంది, గౌరవం వస్తుందని. అప్పట్లో మరి పేతురు పరిశుద్ధుడిగా, అపోస్తలులు ఒక పెద్దగా పిలువబడుతూ ఉన్నాడు. ఎంత గొప్ప కార్యాలు పేతురు ద్వారా జరుగుతున్నాయంటే, పేతురు ఎటువైపు నడుస్తున్నాడా అని జనులు ఎదురు చూస్తున్నారు. పేతురు ఇంట్లో నుంచి బయటకు వస్తున్నా, మందిరంలో నుంచి బయటకు వస్తున్నా, ఆయన పోయే మార్గం ఏదో కనుగొంటున్నారు. ఆ మార్గం వైపు బలహీనులని, అనారోగ్యంతో ఉన్న వారిని మోసుకుని వచ్చి మంచాలు, ఆయన నీడ పడితే బాగుండు, ఆయన చెయ్యి తగిలితే బాగుండు, ఆయన వస్త్రం తగిలితే బాగుండు, బాగుపడతారు అని ఆసక్తితో ఎదురు చూస్తున్న ఆ సమయం అంత గొప్పగా పేతురు వాడబడుతున్నాడు. ఇప్పుడు ఈ లీడర్నే చంపేస్తే బాగుండు, ఇక అపోస్తులు అనేవాళ్ళే లేకుండా పోతారు, క్రీస్తు అనే బోధ కూడా లేకుండా పోతుంది, సంఘం పూర్తిగా కొలాప్స్ అయిపోతుంది, దీనివల్ల నాకు ఘనత వస్తుంది, గౌరవం వస్తుంది, నేను యూదుల మధ్య పొగడబడతాను అని చెప్పి రాజైన హేరోదు ఏం చేశాడంటే పేతురును కూడా పట్టుకొచ్చి చెరసాల్లో వేసేసాడు. చెరసాల్లో ఎందుకు వేసాడంటే ఆయన ఉద్దేశం ఏంటంటే పేతురును కూడా చంపాలనే. పేతురుని జస్ట్ ఇది జైల్లో పెట్టి వదిలిపెట్టాలని కాదు, చంపాలనే. చంపాలనే ఆయన్ని ఆ ప్రయత్నం చేస్తున్నప్పుడు, బయటకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే, ఆ రాత్రే రెండు సంకెళ్లతో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్య పేతురు ఏం చేస్తున్నాడంట? నిద్రపోతున్నాడంట. పేతురుకి ఎటువంటి సైనికులు పెట్టారని గత వారం మనం విన్నాం. ఎవరికైనా గుర్తుందా? ఎటువంటి సైనికులు అంటే పైన రాస్తుంది. ఎటువంటి సైనికులు చూ చదివారా మీరు? ఒక రెండు గంటలు కాపలా కాస్తే ఒక నాలుగు గంటలు రెస్ట్ తీసుకుంటారు. మళ్ళా రెండు గంటలు కాపలా కాస్తే మళ్ళీ నాలుగు నాలుగు గంటలు రెస్ట్ తీసుకుంటారు. అలాగా ఇరవై నాలుగు గంటలు తనకి కాపలాగా, అంటే కనీసం తనకి తనని ఏమాత్రం వేమరపాటును కూడా విడిచిపెట్టని ఒక సిపాయిల్ని ఆయనకి తోడుగా పెట్టారు, ఆయనకి కాపలాగా పెట్టారు. ఇంకా రేపు బయటకు తీసుకొద్దాం అనుకుంటున్నాడు హేరోదు. ఆ టైంలో ఆ రాత్రి ఏం జరుగుతుందంటే పేతురు చక్కగా ఇద్దరు సైనికుల మధ్య స సంఖ్యలతో బంధించబడి, ఎవరో మాట్లాడుతున్నారు, నాకు ఇంకా వినపడుతుంది, ఎవరో మాట్లాడుతూనే ఉన్నారు, దయచేసి మాట్లాడద్దు, వినండి. ఇద్దరు సైనికుల మధ్య సంఖ్యలతో బంధించబడి నిద్రపోతున్నాడు నిద్రపోతున్నాడు. బయట ఏమో సరసాలు కాపలా కాస్తూ ఉన్నారు. మీరు ఒకసారి ఆలోచించాలి, పేతురు ఎందుకు నిద్రపోతున్నాడు అంటే పేతురుకు తెలిసిపోయిందా చంపేస్తారులే అని? ఆలోచించి చెప్పండి. పేతురు తెలిసిపోయిందంటారా? ఎటు చచ్చిపోతాను అంటారా? ఇంకేం పడుకుందాంలే అనుకున్నారా? చచ్చిపోతాను తెలిసినా కానీ నేను నిద్రపట్టదే. నేను అనుకుంటాను, అంటే దానికి మనకు ఆధారం ఏం లేదు, కానీ పేతురులో ఉన్న ఒక గొప్ప విశ్వాసం, పేతురులో ఉన్న గొప్ప విశ్వాసం ఏంటంటే, నేను చేయాల్సిన పని నాకున్నప్పుడు నా దేవుడు ఏ ఏ విధంగా బ్రతికించగలడు. హల్లెలూయా. నేను అది నేను పూర్తిగా నమ్ముతాను. నువ్వు చేయాల్సిన పని అది దేవుని పేరట ఉంటే నీకు నీ శరీరంలో కొన్ని అవయవాలు పూర్తిగా డ్యామేజ్ అయినా కానీ నువ్వు బ్రతికే ఉంటావు, అంటే ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రతి మనిషికి భూమి మీద ఏదో పని ఉంటుంది. పని లేకుండా ఊరకనే నిన్ను నన్ను పుట్టించలే దేవుడు. ఆ పని మనం తెలుసుకోవాలి. ఆ పని నువ్వు తెలుసుకోవాలంటే ముందుగా సృష్టికర్తను తెలుసుకోవాలి. సృష్టికర్తను తెలుసుకుని నీ శాపాన్ని పాపం నుంచి విడిచి విడిచి విడిపించిన దేవుణ్ణి తెలుసుకుని అంగీకరించగలిగితే నీ పని ఏంది అర్థమైపోయింది నీకు.
నువ్వే పని చేయాలో అర్థమైంది. ఆ పని నువ్వు నిస్వార్థంగా చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఎప్పుడు మనకి రెస్ట్నే ఇస్తూ ఉంటాడు. హల్లెలూయా. మీకు గుర్తుందా? ఇరవై ఎనిమిది పదకొండు ఇరవై ఎనిమిది మత్తయి ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. Peace, peace. అది ఎక్కడైనా సింహాల బోనులో దానియేలు ఎలా ఉన్నాడు? గందరగోళంగా పరిగెత్తాడా? పీస్, నెమ్మదిగా ఉన్నాడు, హ్యాపీ, ఆనందంగా ఉన్నాడు, పట్టించుకోలే. సింహం అయితే ఏం నాకేమైంది, నా దేవుడు సింహానికంటే నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాడు కాబట్టి నా ఆ సింహం నన్నేమీ చేయదు. షడ్రక్ మేషక్ అబేద్నెగో మంట అగ్ని బాగా ఎక్కువ చేశారు, కానీ ఆ అగ్నిలో పడేటప్పుడు కేకలు వేశారా? అరుచుకుంటూ వెళ్ళారా? లోనకి వెళ్ళి గంతులు వేసారా? లేదు, హ్యాపీగా తిరుగుతున్నారు లోన, ఏదో ఏసీ రూమ్లో తిరిగినట్టు. అంటే దేవుణ్ణి మనకున్నాయన్ని విడిచిపెట్టి ఆయన మీద భారం మోపినప్పుడు, ఆయన పని మనం నిస్వార్థంగా చేస్తున్నప్పుడు మనమేం గజిబిజి గందరగోళంతో ఉండాల్సిన అవసరం లేదు. అది చెరసాలైనా, సింహాల బోనైనా, అగ్ని అయినా దేవునికే మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన ప్రశాంతంగా మీరు నన్ను కట్టేసుకోండి, నేను హ్యాపీగా నిద్రపోతాను, నేను మళ్ళీ పొద్దున్న లెగుస్తాను. అది పేతురు యొక్క ఉద్దేశం. నేను ఖచ్చితంగా అనుకుంటున్నా అలాగా, ఎందుకంటే పేతురు చేసిన పరిచర్య అలాగుంది. హ్యాపీగా నిద్రపోతున్నాడు. అప్పుడు ఏమవుతుంది చూడండి. ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచాను. ఏం చేసిందంట? దగ్గరకు వచ్చి దేవుని యొక్క దూత నిలబడింది. ఈ విషయం పేతురుకు తెలియదు. అతడున్న గదిలో వెలుగు ప్రకాశించింది. ఎప్పుడైతే దూత వచ్చిందో అక్కడికి ఏమొచ్చింది? వెలుగు వచ్చేసింది. దూత ప్రే పేతురు ప్రక్కన తట్టి ఏమంది? ఊరకట్ట కొట్టింది. దూత వచ్చి పేతురు నిద్రపోతున్న పేతురుని ఏం చేసింది? అలాగా తట్టింది. అంటే పేతురు హ్యాపీగా పడుకున్నాడు, మంచిగా నిద్రపోతున్నాడు. తట్టింది. త్వరగా లేమో అని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి చే అతని చేతుల నుండి ఊడిపడెను. ఇక్కడ చాలా పనులు జరుగుతున్నాయి, మనం జాగ్రత్తగా వినాలి. మొదటగా ఏమొచ్చింది? దూత ఆ గదిలోకి వచ్చింది. దూతతో పాటు వెలుగు వచ్చింది. వెలుగుకి పేతురు ఏం లెగవల, హల్లెలూయా. మీకు ఆ కాన్షియస్ వచ్చినట్టుంది, వస్తే మంచిది. వెలుగుకి పేతురు లేచాడా? కొంతమంది బాగా నిద్రపోతుంటే లైట్ వేస్తే లైట్ ఆఫ్ అంటారు. మీరు ఎంతమంది అంటారు నాకు తెలియదు. అంటే కొద్ది గొప్ప మనం అప్పుడు కాన్షియస్లో ఉంటాం, మెలకు ఉంటుంది. కొంతమందికి అంత షార్ప్గా ఉంటారు. లైట్ వేసింది తెలియదు, లైట్ ఆపింది కూడా తెలియదు అంటే బాగా నిద్రపోతున్నారు. అంటే దూత యొక్క వెలుగు వచ్చిన పేతురులో ఏం లేదు, ఏమాత్రం చలనం లేదు. కాబట్టి ఏం చేస్తుంది పేతురు? అని తట్టి తట్టిందా, తట్టడం ఆపేసిన తర్వాత ఏమైనా ఆగిందంటే లేదు. త్వరగా లే, గెటప్ క్విక్లీ, తొందరలే, లేట్ చేయకూడదు, ఇక్కడ స్పీడ్గా ఉండాలి. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాట, దేవుని యొక్క దర్శనం, దేవుని యొక్క పిలుపు మన జీవితంలోకి వచ్చినప్పుడు మనం నిమ్మలంగా ఉండటం కాదు, దేవుని పని చాలా చురుకుగా చేయాలి, చలాకీగా చేయాలి. చాలామంది చాలా నిమ్మలంగా, చాలా ప్రశాంతంగా, ఏం కాదులే, ఏం కాదులే. నో, తన దూతే మన కోసం వచ్చి మన పనిలో సహాయంగా ఉన్నప్పుడు, దూతతో కలిసి పనిచేసే గొప్ప ధన్యత వచ్చినప్పుడు మనం ఎలాగ ఉండాలి? చలాకీగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. త్వరగా లేమో అని చెప్పి అతన్ని లేపగా అప్పుడు అప్పుడేమని ఆయన చేతులకున్న సంకెళ్ళు జారి పడిపోయినాయి, ఊడిపోయినాయి. అంటే నీ జీవితంలో, నా జీవితంలో, ఎవరి జీవితంలో అయినా సరే బంధించబడిన జీవితాలుగా ఉంటే మొదటిగా మనం ఈ కాన్షియస్ నేర్చుకోవాలి. మనం ఆ అక్కడి నుంచి లేచి బయటికి వెళ్తానికి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ ఊడిపోయిన తర్వాత వెళ్తాలే, ఇవన్నీ ఊడదీస్తే బాగుండు అని చెప్పి అలాగని కూర్చుంటే అవి ఊడేది లేదు, మనం వెళ్ళేది లేదు. అర్థమైన వారు చెప్పండి హల్లెలూయా అని. చాలామంది అంతే అంటారు, నాకున్న పరిస్థితులన్నీ మారితే నేను చేస్తానండి. మారితే నువ్వు చేసేది ఏంది? నువ్వు చేయటం ప్రారంభిస్తేనే అవన్నీ మారిపోతాయి, అంతే కదా. ఈ రోడ్డు బాగలేదు, నువ్వు వెళ్ళబాకాని ఎవరో చెప్తే కాదు, నువ్వు కూడా వెళ్తేనే కదా ఆ రోడ్డు బాగుందో లేదో. ఒకవేళ వాళ్ళకి వెళ్ళటం కుదరలేదేమో, నువ్వు వెళ్తే నీకు ఒక మంచి ఆలోచన వచ్చింది ఎటువైపు నుంచి వెళ్ళాలి. అప్పుడు నువ్వే బాగా లేదు అని తిరిగి వచ్చిన వారందరికీ మార్గదర్శిగా మారుతావు. దేవునికి మహిమ కలుగును గాక. కొంతమంది పది మంది మాట వినేసి వాళ్ళ యొక్క పిలుపును కూడా పక్కన పెట్టేసి పని చేయటం మానేస్తారు. అలా ఉండకూడదు. అలా ఉన్నప్పుడు మనం బంధకాల్లో ఉన్నట్టే.
ఎప్పుడైతే మనకి దేవుడిచ్చిన ఆలోచన ప్రకారం లేచి ముందుకు సాగుతామో ఆటోమేటిక్గా మార్గం అనేది అదే కనపడుతూ ఉంటుంది. పేతురు జీవితంలో ఇదే జరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే ఆయన లేచాడో ఆటోమేటిక్గా సంకెళ్ళు ఊడిపోయినాయి అంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత అప్పుడు అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుగుకొనమనెను.
దూత అతనితో నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొని
అతడు అతడు అలాగు చేసిన తరువాత దూత నీ వస్త్రము పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పాను.
దూత
ఇప్పుడు దూత మళ్ళీ మాట్లాడటం ప్రారంభించింది. దూత మళ్ళా మాట్లాడటం ప్రారంభించింది. ప్రియదేవుని బిడ్డలారా, మన జీవితంలో చాలామంది క్రైస్తవులుగా మారిన తర్వాత కూడా ప్రిజన్లు అంటే ఒక సెరసాల్లో ఉండిపోతారు. దేవుడు నిన్ను ఆ సెరసాల నుంచి విడిపిద్దామని ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ విడుదల పొందటానికి ఆ కాన్షియస్ ఉండదు, నీకు ఆ స్పర్శ ఉండదు. కొంతమంది ఆ స్పృహను కోల్పోతున్నారు. దేవుడు ప్రతి ఒక్కరిని ఆయన శిలువ మరణము ద్వారా భయంకరమైన బంధకాల నుంచి, ఆ చెరసాల నుంచి విడిపించాడు. ఇది సత్యం, నువ్వు నమ్మినా నమ్మకపోయినా. ఆమేన్.
ఆమేన్.
ఇది సత్యం. అది ఐగుప్తి చెర నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని ఎలాగైతే విడిపించాడో, యేసుక్రీస్తు శిలువ మరణము ద్వారా పాపములో శాపములో మగ్గుతున్న ప్రతి ఒక్క మానవుడి నమ్మిన వారందరినీ విడిపించాడు దేవుడు.
ఆమేన్.
మనం అది గ్రహించాలి. గ్రహించినప్పుడు దేవుడు మనల్ని ఆ ఉన్న బంధకాల నుంచి కూడా విడిపిస్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దాన్ని మనం అర్థం చేసుకుంటే, అర్థం చేసుకుని మనం మన పనిని అంటే మన నడకను ప్రారంభిస్తే దేవుడు మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు.
హల్లెలూయా. ఆమేన్.
అంతేకాదు, మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. ఏం చేయాలి, ఎలాగ వెళ్ళాలి, ఎలాగ చేయాలి. ఇక్కడ ఏంది, అప్పుడు ఎప్పుడు పేతురు దగ్గరకు వచ్చి తట్టంగానే కదిలి లేమనంగానే లేచి, ఆ లేచిన వెంటనే బంధకాలు ఊడిపోయిన తర్వాత దూత మాట్లాడుతుంది. అప్పుడు చాలామంది దేవుడు ఏందండి, నేను ఎంత పని చేస్తున్నాను, దేవుడు నాతో మాట్లాడతలేదేంది, ఏం పని చేస్తున్నా అసలు నువ్వు? ఒకసారి మనస్సాక్షి ఆలోచించుకో. నిజంగా దేవుని పరిచర్య నిజంగా చేస్తున్నావా? నీ సమయం అంతా నీ సమయం అంతా దేవుని పరిచర్యలు ఎంత ఉపయోగిస్తున్నావు? నిజం చెప్పు. చాలామంది ఫుల్ టైం ఫుల్ టైం అంటారు. ఏం ఫుల్ టైం? నీ ఫ్యామిలీ కోసమా ఫుల్ టైం? ఏది ఫుల్ టైం, ఏది పార్ట్ టైం? ఏం చేస్తున్నావు? నిజంగా ఫుల్ టైం అయితే మనకి దేవుడు చెప్పే ప్రతి మాట, ప్రతి స్వరం వినపడుతూనే ఉంటుంది. ఆమేన్.
ఆమేన్.
వినపడుతూనే ఉంటుంది.
ఎప్పుడు అంటే ఆ విడుదల పొంది లేచినప్పుడే మాట్లాడటం ప్రారంభించాడు దేవుడు. ఆ మాట్లాడటం కూడా ఎలా ఉందంటే, నీవు నడుము కట్టుకో ఫస్ట్, అంటే ఆ ఉన్నదాన్ని టైట్ చేసుకో, కొద్దిగా స్టిఫ్గా ఉండాలి, మనం పడిపోయే వ్యక్తులుగా ఉండకూడదు. టైట్ చేసుకో. ఆ రెండు, నీ చెప్పులు తొడుక్కో. సెలసాల్లోకి వెళ్ళినప్పుడు అవన్నీ తీసేస్తారు, వాళ్ళు ఇచ్చే వేసుకోవాలి కదా. ఇప్పుడు డ్రెస్ మారాలి, ఇప్పుడు డ్రెస్ మారాలి. నీ చెప్పులు ఎక్కడ ఉన్నాయో నీ చెప్పులు వేసుకో. ఆ తర్వాత నీ వస్త్రము పైన వేసుకో, నీ ఉన్నాయి కదా అవి తీసుకుని నీ పైన వేసుకో. ఇప్పుడు వెళ్ళలేక నా వెనకాల రా నువ్వు. హల్లెలూయా. నేను ముందు వెళ్తాను, నా వెనకాల నువ్వు వచ్చి. తర్వాత ఏముంది?
అతడు వెలుపలికి
అతడు వెలుపలకి వచ్చి దూత వెంబడి వెళ్ళి
దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా
నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను.
తలంచెను.
నిజముగా ఇది జరిగింది అని లేదు, నిద్రపోతున్నాను కదా కలగంటున్నాను అనుకుంటున్నాడు. ఎందుకంటే ఇది పేతురికి రెండో రెండోసారి జరగటం. ఒకసారి పేతుర్ని శిష్యుల్ని సెల్లో వేశారు. చూడండి ఒకసారి ఐదో అధ్యాయం పదిహేడవ వచనం నుంచి ఇరవయో వచనం త్వరగా చదవండి. అపోస్తుల కార్యం ఐదో అధ్యాయం పదిహేడు నుంచి.
ప్రధాన యాజకులను అతనితో కూడా ఉన్న వారందరూ అనగా సద్దూకయ్యుల తెగవారు లేచి మత్సరముతో నిండుకొని అపోస్తలులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి.
అనగా లేచి పట్టుకొని ముంచిరి.
అయితే ప్రభుదూత రాత్రివేళ
అయితే ప్రభుదూత ఏ టైంలో? రాత్రి వేళ. ఇక్కడ కూడా రాత్రి వేళ జరుగుతుందా?
ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలువబడి
చెరసాల తలుపులు తీసి వెలుపలికి తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలబడండి
నిలువబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను.
చెప్పుడని. చూడండి, దేవుని పని చేస్తున్న వారిని ఏం చేశారు? మత్సరముతో, ద్వేషంతో, అయ్యో యూదులను అందరినీ క్రైస్తవులుగా మార్చేస్తున్నారు, కొత్త బోధ తీసుకొచ్చారని భయంతో అందరూ పడి శిష్యులందరినీ సెల్ల వేయించారు. నేను మొదట చెప్పాను, యేసుక్రీస్తుని నమ్మి నిస్వార్థంగా నువ్వు పనిచేస్తున్నప్పుడు నీ ఉద్దేశాన్ని ఆయన మర్చిపోడు, నీ పని ఆగదు. అది ఎక్కడుండా ఆయనే విడిపిస్తూ ఉంటాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చక్కటి భక్తుడు మంచి పాట రాశాడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు, ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువాడు, నిన్ను చేయి విడువాడు. ఎప్పటికీ విడువడు. నిస్వార్థంగా ఉండాలి ఆ పని, ఆయన కోసమే చేసే విధంగా ఉండాలి. అపోస్తులు చేస్తున్నారు కాబట్టి రాత్రి వేళ సమయంలో దూతను పంపించి ఆ సెరసాలని ఓపెన్ చేసి బయటికి తీసుకొచ్చి అప్పుడేమంటున్నాడు, మీరు వెళ్ళి దేవాలయంలో ఉండండి, నేనేమేం చెప్పానో జీవం కలిగిన మాటలు అవి మీరు ప్రకటించండి, అంతే. మిమ్మల్ని ఎవరు బంధించలేరు, ఎవరి వల్ల కాదు. ఇదే అనుకుంటున్నాడు. ఇలాగా జరుగుతుందా, లేకపోతే అది నేను మళ్ళా కలగంటున్నానా? అంటే ఫస్ట్ ఒకసారి దూత వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళింది కదా, బహుశా అది రిపీట్ అయినా కళ్ళకు వస్తుందా అని గ్రహింపక కలలా భావిస్తూ ఉన్నాడంట, భావిస్తూ ఉన్నాడంట. తర్వాత ఏం జరుగుతుంది? మొదటి కావలిని రెండు కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు తానంతట అదే వారికి తెరుచుకునేను. ఫస్ట్ గేట్, సెకండ్ గేట్ దాటేశారు. ముందెవరున్నారు? ముందెవరున్నారు జాన్? పేతురుకు ముందెవరు వెళ్తున్నారు? దూత వెళ్తుంది. ఎవరు వెళ్తున్నారు? మీరు వినాలి. పేతురుకు ముందు ఎవరు వెళ్తున్నారు? దూత. పేతురుని ఏముంది? నా వెనక రమ్ము, నన్ను వెంబడించు అంది. కానీ పేతురికి అర్థం కావట్లా, ఇది కల ఏమో అనుకుంటున్నాడు అని వెళ్తా ఉన్నాడు. కళ్ళ కళ్ళ జరుగుతుంది అనుకుంటున్నాడు. ఫస్ట్ గేట్ దాటేశారు, సెకండ్ గేట్ దాటేశారు, మూడో గేట్ చాలా వినపది, పెద్ద గేట్ అది. ఆ గేట్ దగ్గరికి వెళ్ళే వారికి అదే తెరుచుకుందంట. అంటే ఈ రెండు గేట్లు ఎవరు తెరిచారు? వెరీ గుడ్, హల్లెలూయా. అది అర్థం. ముందు వెళ్తుంది కదా, గేట్ ఓపెన్ చేసుకుంటూ వెళ్తుంది. పేతురుని ఒక రాజుగారిలాగా తీసుకొస్తుంది దూత. దేవుని పని చేస్తే ఎంత గొప్ప ఘనత వస్తుంది మనకి. ఆమేన్. ఎంత బాగుంది కదా. దేవుని పని చేసే వరకు దూత ఏం చేస్తుంది? డోర్ తీస్తుంది.
నిన్ను ఎవరైనా కారులో ఎక్కించుకెళ్ళి ఎక్కేటప్పుడు డోర్ తీసి దిగేటప్పుడు డోర్ తీస్తే నీకు తెలీదు, నీలో అసలు ఏమైపోయిందో కూడా తెలియదు అనమాట. మనం కొద్దిగా గాలి పెరిగిద్ది మనకి లోన, ఉబ్బిపో ఉబ్బిపోతాం. జస్ట్ ఒక మనిషే నీకు డోర్ తీసి డోర్ వేస్తే ఉబ్బితే, దేవుని యొక్క దూత వచ్చి ముందు వెళ్తూ గేట్లు ఓపెన్ చేస్తుంటే మరి పేతురు ఎలా ఉండాలి? అది మనం ఊహించడానికి కూడా చాలా చాలా బాగుంది కదా. అంత గొప్ప అంటే దేవుడు తన పని చేసే బిడ్డల్ని తన దూతల్ని కాపలాగా ఉంచుతాడు, తన దూతల్ని పనివారిగా చేస్తాడంట. ఆమేన్.
ఆమేన్.
యేసుక్రీస్తుకు దూతలు పనిచేసిని, పరిచారం చేసిని. నువ్వు నేను నిస్వార్థంగా పని చేయగలిగితే అదే దూతలు నీకు నాకు పనిచేస్తాయి, పరిచారం చేస్తాయి. ఇక్కడ చేస్తనే లేదా? వినాలి మీరు, చేస్తనే లేదా? దూత ముందు వెళుతుంది, డోర్ తీస్తుంది, గేట్ తీస్తుంది. రెండు గేట్లు తీసింది, మూడో గేటు దూత వెళ్ళక ముందే ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిన తర్వాత ఏం జరిగింది చూడండి.
వారు బయటకు
పేతురు తెలివి వచ్చి, పదకొండవ వచనం, పదకొండవ వచనం,
వెంటనే
పేతురుకు
పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతుల నుండి యూదులను యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా నిజముగా తెలుసుకొనెను. హల్లెలూయా.
హల్లెలూయా.
నన్ను బంధించాడు రాజు, నన్ను చంపాలని. యూదులందరూ నన్ను కుట్ర పెట్టి ఏదో చేయాలనుకున్నారు. వారి కుట్ర నుంచి, రాజు యొక్క అధికారం నుంచి, ఆ రెండిటి నుంచి దేవుడు తన దూతను పంపించి నన్ను విడిపించాడు. ఇప్పుడు నాకు అర్థమవుతుంది,
ఆమేన్.
ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. నీ నా జీవితంలో కూడా నువ్వు నేను కూడా ఒక పేతురు వలె నిస్వార్థమైన పని చేస్తున్నప్పుడు భూమి మీద ఏదైనా మనల్ని బంధించగలదా? బంధించినా అది ఉంటుందా? ఉండటానికి లేదు. అది ఎప్పటికప్పుడు దేవుడు తీసివేస్తూ ఉంటాడు. ఆమేన్.
ఆమేన్.
దాని నుంచి విడుదలిస్తూ ఉంటాడు. చూడండి, పేతుర్ని చంపాలని ఒక చెడు ఉద్దేశంతో యూదులందరూ కలిసి చేశారు, మత్సరంతో చేశారు. కానీ తన దేవుడు, తనను ప్రేమిస్తున్న దేవుడు దూతను పంపించి తనను విడిపించి వేశాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ నా జీవితంలో కూడా బహుశా బంధించబడిన జీవితాలైతే, కట్టబడిన జీవితాలైతే, ఆయన మాటని సరిగ్గా మనం అర్థం చేసుకుని ఆయన ఆయన స్పర్శలో మనం ఉండగలిగితే మనం లేస్తాము, విడుదల పొందుతాము. మనకు దేవుడు మార్గాన్ని చూపిస్తాడు తిరిగి మరలా ఆయన పనిలో పాల్గొనటానికి. హల్లెలూయా. ఆయన పనిలో ఆయన నామాన్ని ఘనపరచుటకు, ఆయన రాజ్యాన్ని విస్తరింప చేయుటకు, ఆ ఆయన నిర్మిస్తున్న ఆ సియోను, ఆ దేవుని పట్టణం, ఆ పట్టణం కొరకు ఆయనతో పాటు కలిసే కలిసి పనిచేసే ఆ గొప్ప ధన్యతలోనికి నిన్ను నన్ను కూడా నడిపించగలరు. మనందరం ఆ రీతిగా విడుదల పొంది నడిచేవారిగా ఉండాలని దేవుని పేరట తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.